ఈరోజు ఓరుగల్ వరంగల్ వరంగల్ పట్టణంలో జరుగుతున్నటువంటి బీసీ యుద్ధభేరి కార్యక్రమానికి భారీ స్థాయిలో మీరు చూస్తా ఉన్నారు. తండోపతండాలుగా ప్రజలు తరలి వస్తా ఉన్నారు. ప్రత్యేకంగా మహిళలు చాలా ముఖ్యంగా చెప్పాలంటే ఎంత భారీగా తరలి వస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి మహిళా నాయకులు, యువ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వారితో మాట్లాడదాం. చెప్పండమ్మా, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ సమావేశానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
నా పేరు నా పేరు పద్మ అండి. మేము మహిళా నాయకురాలము. బీసీ హక్కుల కోసం పోరాటం కోసము మంచి మీటింగ్ పెట్టిండ్రు. మాకు కూడా అవకాశం వచ్చింది. మేము కూడా మహిళలను కూడా ముందుకు రావాలని చాలా మేము కోరుకున్నాం. ఇన్ని రోజులు మాకు ఒక స్టే దొరికింది, మాకు ఒక బేసిక్ దొరికింది. దీనివల్ల మేము అందరిని మహిళలను తీసుకురావడం జరిగింది. మేము ఎన్ని రోజుల కాంచి అనుకుంటాం మహిళలు కూడా ముందుకు రావాలని. ఈ దీంతో మేము కూడా ముందుకు వస్తాము. దీని గురించి మేము హక్కుల గురించి చాలా పోరాటం చేస్తాము. ఈ బీసీ నాయకులు వచ్చేంత వరకు మేము ఇట్లనే కొట్లాడతాము. ఇంకా ఇంతమంది కాదు, ఇంకా చాలా మంది వస్తారు. ఈ మహిళలందరినీ తీసుకొని వస్తాం మేము. ఎక్కడికైనా అక్కడికి మహిళలు రావాలంటే వస్తారు. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడుకుంటారు. మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాం. మేము బీసీ నాయకులు వచ్చే వరకు పోరాటం చేస్తాం.
ఓకే, అంటే బీసీలు మనం ఎన్ని రోజుల నుంచి చూస్తా ఉన్నాం, మిగతా బీసీ ఆర్గనైజేషన్స్ కూడా నడుస్తా ఉన్నాయి. కానీ ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో బీసీలలో ఒక మూమెంట్ అనేది వచ్చింది.
జై బీసీ, జై బీసీ.
ఒక నిమిషం, మూమెంట్ అనేది రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ పెట్టినటువంటి మీటింగ్ కి భారీ స్థాయిలో జనాలు తరలి రావడం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళా లోకం నుంచి మీరు బీసీ సమాజంలో ఎలా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు? అంటే రాజ్యాధికారం అంటే మీరు ఏ రకమైనటువంటి రాజ్యాధికారాన్ని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు? ఇన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి పాలనలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి? ఇక ముందు మీకు మీరే పరిపాలించుకోవాలన్న ఉద్దేశంతో మీరు ముందుకు రావడం జరుగుతుందా? అలాంటి పరిపాలన రావాలంటే ఒక మహిళలుగా, ఒక మహిళా నాయకులుగా మీరు ఏం చేయాలి ఇప్పుడు?
అయితే మేము మహిళా నాయకురాలుగా ఏం చేయాలి అని అంటే, మాకు ఇన్ని రోజుల కాంచి ఎంత పోరాటం చేసినా కూడా బీసీలకు ఏం సీట్లు రావడం లేదు, బీసీలను గుర్తించడం లేదు. బీసీలలో చాలా మంది మంచి ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారు. ఆ ముందుకు నడిపించేంత శక్తి, కెపాసిటీ మహిళలకు కూడా ఉన్నది. ఈ మహిళలు మంచి ముందుకు వచ్చి నడిపిస్తే ఏదైనా మేము చేయగలుగుతాము. మాకు కూడా ఒక స్టేజ్ రాజకీయాలలో రావాలని మాకు కూడా ఉంటది. మేము కూడా చేయగలుగుతాము, చేసేంత ఉన్నది మాకు కూడా. కాబట్టి మాకు కూడా సీట్లు ఇస్తే, అవకాశం ఇస్తే మేము కూడా ఎంతో ముందుకు ఎదిగి మేము కూడా మా మహిళలను రక్షించుకునే ఎన్నో ఆ ఉంటాయి కదా, అవన్నీ మేము సాధించుకుంటాము. మేము వాటి కోసం కొట్లాడతాము. మహిళల మీద అన్యాయాలు, మహిళలు ఇంట్లోనే ఉండాలని, మహిళలు ఒక జాబ్కే పరిమితమని అట్లా కాకుండా మహిళలు రాజకీయాలలో కూడా వచ్చి ఏదైనా సాధించగలుగుతారని మాకు ఒక గుర్తింపు ఇస్తే మేము కూడా కొట్లాడి దాని గురించి మేము న్యాయం చేసి మహిళలకు న్యాయం చేయడానికి ఎంతో శ్రమ పడతాము. దానికోసం ఎంతవరకైనా పోరాటం చేస్తాము. కాబట్టి మాకు కూడా మహిళా సీట్లు ఇవ్వాలని, బీసీలను గుర్తించాలని, బీసీలకు హక్కు కల్పించాలని, బీసీలు నాయకురాలుగా ఉండాలని, బీసీ మహిళ కూడా పోరాడేంత శక్తి ఉన్నదని వాళ్ళు గుర్తించి మాకేమైనా న్యాయం చేస్తే మేము కూడా కంపల్సరీ మా మహిళలను ముందు తీసుకొస్తాము. మేము కూడా కొట్లాడతాము, మేము కూడా చేయగలుగుతాం.
అంతా ఉన్నది మాకు.
ఓకే, అంటే మీ మీకున్నటువంటి రిజర్వేషన్ పూర్తి స్థాయిలో మహిళలు కేటాయించాలి, మీరందరూ కూడా బీసీ మహిళలుగా చట్టసభలో అడుగు పెట్టాలనేది మీ ప్రధాన ఆకాంక్ష.
ఆకాంక్ష
ఓకే, ఖచ్చితంగా అప్పుడు మీ హక్కులు పూర్తిగా పోరాడి సాధించుకోవడానికి మీకు ఒక మంచి ఆయుధం అనేది దొరుకుతుందని మేము నమ్ముతాం.
దొరుకుతుంది, మేము నమ్ముతాం.
అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎలక్షన్ లో ఖచ్చితంగా మహిళలుగా మీ పాత్ర ఎలా ఉండబోతుంది, మీరు ఏ రకంగా బీసీ సమాజాన్ని రాజ్యాధికారాన్ని చేపట్టే దిశగా మీరు ముందుకెళ్తారు?
మా మా బీసీ ఇప్పటి వరకు అందరూ వేరే వేరే వాళ్ళే వచ్చింది, ఎక్కువ బీసీలకు న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు మాకిస్తే మేము ఏం చేయగలుగుతాము అనేది వాళ్ళు గుర్తిస్తారు. దానికోసం మేము పోరాటం చేస్తాం. మాకు ఇచ్చి చూడండి ఒకసారి, బీసీల మహిళలు ఎట్లుంటారు, బీసీల వాళ్ళు ఎట్లా కొట్లాడతారు, మా కోసం ఇవ్వండి, ఇచ్చి మేము ఏం చేస్తామో చూడండి. చూసిన తర్వాతనే మేము కూడా ముందుకు పోతాం. మేము కూడా మాకంత కెపాసిటీ ఉన్నది, మేము నడిపించేంత శక్తి ఉన్నది, మేము కూడా చేయగలుగుతాం. కాబట్టి మాకు కూడా ఇవ్వాలని, మమ్మల్ని కూడా గుర్తించాలని, మహిళలను గుర్తించాలని. ముఖ్యంగా మహిళలు ఏదో రాజకీయం చేద్దామని కాదు, ఏం కాదు, మహిళల హక్కులను వాళ్ళు చూస్తే చాలు. మహిళల హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తారు కదా, వాటిని గుర్తిస్తే థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్లు కూడా గుర్తించాలి కదా, అది మేము కోరుకుంటున్నాం.
ఓకే, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ రాజ్యం వస్తుందని మీరు నమ్ముతున్నారు అయితే?
తప్పకుండా వస్తుంది. దానికే కదా ఇదంతా, ఈ కొట్లాడేదంతా దానికే రావాలని మా ఆకాంక్ష, వస్తది అని మా కోరిక.
All the best.
Thank you.
ఒకసారి చెప్పండి బీసీ.
బీసీ నాయకత్వం, బీసీ నాయకత్వం, జై జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
ఒకసారి తీసుకో.